శివాలయం కాంపౌండ్ వాళ్ళకు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా మన అప్పర్ ప్రైమరీ స్కూల్లో మరి స్కూల్ కాంపౌండ్ వాళ్ళకు ఐదు లక్షలు కట్టుకోవడానికి శంకుస్థాపనలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. మరి నాతో పాటు మీ గ్రామ పెద్దలు, మన మండల పార్టీ అధ్యక్షుడు అమృతూరు గంగాధర్ గారికి, అదేవిధంగా శేఖరగౌడ్ గారికి, అదేవిధంగా ముప్ప గంగారెడ్డి గారికి, మరి మన మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు నర్సయ్య గారికి, నవీన్ గౌడ్ గారికి, ఆనంద్ గారికి, మరి చిన్నారెడ్డి గారికి, మరి వాసు గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, గంగారెడ్డి గారికి, రామకృష్ణ గారికి, చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మరి మీ గ్రామ వ్యాప్తులైనటువంటి నర్సయ్య గారికి, గంగాధర్ గౌడ్ గారు బీడీసీ చైర్మన్, మరి గ్రామ పెద్దలకు, మరి అదేవిధంగా శాంసన్ గారికి, గ్రామంలో నుండి వచ్చినటువంటి మహిళా సోదరులు, అక్కలకు, అమ్మలకు అందరికీ కూడా నమస్కారాలు. చాలా రోజుల నుండి అమృతపూర్ గ్రామానికి రావాలని అనుకున్నా, కానీ గెలిచిన తర్వాత ఇక చాలా బిజీగా ఉండే, అన్ని జాయినింగ్స్ అది ఇది రోజు. తర్వాత నాలుగు నెలలు ఎన్నికలకు కూడా వచ్చింది, ఇక పార్లమెంట్ ఎన్నికల్లో బిజీ అయిపోయినాం. ఇక మొన్న అయిన తర్వాత మరి కొన్ని ఫండ్స్ తీసుకొని పోదాం, ఖాళీగా పోతే బాగుండదని చెప్పి మీ గ్రామానికి రావడం జరిగింది. ఇవాళ మీ గ్రామానికి రాకపోయినా ఇలా మీ స్కూల్కు ఎనిమిది లక్షల రూపాయలు అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మంజూరు చేయడం జరిగింది.
అదేవిధంగా మొన్న ఎన్ఆర్జీజీఎస్లో ఒక ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్డు, మరి అదేవిధంగా ఇవాళ పది లక్షల రూపాయలు. అంటే ఇంతకుముందు గతంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మరి ఏం చేసాడో మాకు తెలియదు, కానీ మేము మాత్రము మరి అమృతాపూర్ గ్రామాన్ని, ఎందుకంటే మండలాధ్యక్షుడు ఉన్నాడు, మరి తన గ్రామాన్ని పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి అమృతాపూర్ గంగాధర్ గారు నేను ఆ రోజు ఇక్కడ ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది, గంగన్న ఏది చెప్తే మీ గ్రామంలో తప్పకుండా చేస్తాను నేను అని చెప్పి. మరి ఈరోజు వాళ్ళ కోరిక మేరకు ఇవన్నీ చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు కూడా చెప్పారు. ఇక్కడ శ్మశాన వాటికి పోయేటువంటి రోడ్డు, రెండు దాంట్లో చిన్న కల్వర్టు కావాలి, రోడ్డు కూడా బాగా కావాలన్నారు, అదొకటి అడిగారు. గొల్లపల్లిలో వాళ్ళ గ్రామము మరి తన పరిధిలోకి వస్తుంది కాబట్టి అక్కడ ఒక డ్రైనేజ్ అడిగారు. ఇక మిగతా అన్ని కుల సంఘాల భవనాలు ఉన్నాయి, ఎస్సీ కావచ్చు, పద్మశాలి కావచ్చు, మరి గౌడ్స్ కావచ్చు, మళ్ళా ఈ ముదిరాజులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అడిగారు. వాళ్ళ సంఘాలకు కూడా తప్పకుండా విడతల వారిగా మేము కొన్ని ఫండ్ ఇస్తాం. అదేవిధంగా ముఖ్యంగా మహిళా సోదరుమణులు వాళ్ళు చూస్తున్నారు, అదే అందరి గురించి చెప్తారు కానీ మా గురించి చెప్తలేరు. పక్కకే ఉన్నది, మేము ఐదు వందల మంది ఉంటాం, మాకు అసలు మహిళా భవన్ సరిగా లేదని చెప్తా ఉన్నారు. నేను మహిళా భవన్కి అయితే మీరు ఐదు వందల మంది ఉన్నారు కదా, ఖచ్చితంగా అత్యధికంగా ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మన బడ్జెట్ రాగానే నాకు సిడిపి రాగానే ఫస్ట్ ఫండ్ మీకే పెడతా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎవరు, సోనియా గాంధీ గారు, ఆమె స్వయాన మహిళ కాబట్టి మొన్న ఎజెండా కూడా చూస్తే మనది కాంగ్రెస్ పార్టీ ఎజెండా చూస్తే అంతా మహిళా పక్షపాతే ఉంది. ఇవాళ ఆర్టీసీ బస్సు ఫ్రీ అయినా మహిళలకే, తెల్లారి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా మహిళల పేరు మీదే, ఇవాళ ఇంటికి కరెంటు బిల్ వచ్చినా మహిళలకే కదా, మహిళలే కదా ఇంటికి కరెంటు బిల్ కట్టేది, సిలిండర్ కొనేది మహిళలే. అంటే అన్ని ఇలా మహిళా స్వశక్తి పేరు మీద, అంటే మహిళా స్వశక్తి పేరు మీద మళ్ళీ ఒక మహిళా సంఘానికి పది లక్షల రూపాయల చొప్పున స్వశక్తి పేరు మీద లోన్లు కూడా జీరో వడ్డీతో లోన్ ఇప్పించడం జరుగుతూ ఉంది. లక్ష కోట్లు జీరో వడ్డీ. ఇంతకుముందు గతంలో ప్రభుత్వం చెప్పినారు, రాజశేఖర రెడ్డి గారి టైంలో చారణ మితి వడ్డీ ఇచ్చిండ్రు. తర్వాత తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గవర్నమెంట్ జీరో వడ్డీ ఇస్తా అన్నారు. వడ్డీకి వడ్డీ మీరే కట్టుకుంటూ పోయిన ఒక రూపాయి కూడా వడ్డీ మాఫీ చేయలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి సంఘానికి పది లక్షల రూపాయలు ఇచ్చి జీరో వడ్డీతో మీకు ఇస్తా ఉంది. అదే కాకుండా ఎవరైతే మహిళా సభ్యురాలు ఉంటుందో ఏదైనా దురదృష్టవశాత్తు మరణం జరిగితే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మరి వాళ్ళ చనిపోయిన మహిళ పేరు మీద లోను కూడా ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాం. మీరు కట్టే అవసరం లేదు. ఆ కుటుంబం ఒక మహిళ పేరు మీద లోన్ ఉంది, ఏదో దురదృష్టవశాత్తు అకాల మరణం జరిగితే ఆమె కట్టాల్సిన లోన్ కూడా లోను కూడా ఇన్సూరెన్స్ ఉంది. వాళ్ళ ఇన్సూరెన్స్ వాళ్ళే కడతారు, మీరు కట్టే అవసరం లేదు. సో ఈ విధంగా మహిళా పక్షపాతి కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరు తప్పకుండా మీ సంఘ భవనానికి అమృతాపూర్లో నెక్స్ట్ ఫండ్ మీకు ఇస్తాం, తర్వాత మిగతా అందరు కూడా కుల సంఘాలకు ఇస్తాం.
అయితే కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు చెప్పినా నేను చెప్పిందన్నీ కూడా చేస్తుంది. రైతులకు రుణమాఫీ ఇవాళ పదిహేనో తారీఖు వచ్చే నెల పదిహేనో తారీఖు లోపల అయిపోతున్నది. ఒకటే కా ఒకటేసారి కేసీఆర్ లాగా అప్పుడు పది పైసలు ఇప్పుడు ఐదు పైసలు కాదు, అది కూడా మితికి సరిపోలే. పోయిన సంవత్సరం మన దగ్గర రైతులు ఉన్నారు తెలుసు అందరికి. మరి ఒకటేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ, సన్న వడ్లు పండిస్తే ఐదు వందల ఐదు వందల రూపాయలు బోనస్, రెండు వందల యూనిట్ల current bill free, R T C free, cylinder ఐదు వందలకే. మరి ఇంకా ఇవన్నీ చెప్తా ఉన్నాం. ఇలా ఇంకా రేపు మాపు ఇందిరమ్మ ఇల్లు కూడా వస్తున్నాయి. మరి తప్పకుండా అమృతపూర్ గంగన్న చెప్పినట్టు ఈ గ్రామంలో ఎక్కువ మన ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఈ విధంగా మరి ఇక్కడ శివాలయం కట్టుకున్నాం, పాత శివాలయం. మరి వీళ్ళందరూ కూడా సోదరుడు రాజు వీళ్ళందరూ కూడా మేము ఇది బాగా డెవలప్ చేసుకుంటాం సార్ మాకు అని చెప్తే ఇక్కడ శివాలయం కొరకు కూడా మనకు కొన్ని ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గుళ్ళో బడి, వైద్యశాల ఈ మూడు మనకు చాలా ఇంపార్టెంట్. ఇక శ్మశాన వాటికి కూడా దాన్ని కూడా రోడ్డు మనం త్వరలోనే తప్పకుండా దానికి రోడ్డు ఏదో రకంగా మనం సిడిపిల్నా లేకుంటే ఎన్ఆర్జిఎస్లోనా ఎస్డిపిల్నా పెట్టుకుందాం. సో మేము ఏం చెప్పదలుచుకున్నా అంటే అమృతపూర్ గ్రామం మీద ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. మీరు ఒకటే ఏంటంటే గంగను దీవించండి, మమ్మల్ని మమ్మల్ని కూడా దీవించండి, ఆదరించండి. అదొకటే నేను కోరుకున్న. మీ సహకారం మాకు ఉండాలి తప్పకుండా. మీరు ఏ అర్ధరాత్రి మేము ఫోన్ చేసినా మేము అన్నిటికీ మీకు అండగా ఉంటాం, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇంకేముంది. సో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ త్వరలోనే వస్తా. మీరు ఏదున్నా కానీ సమస్య నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. ఇంకొకటి ఇక్కడ కొంతమంది మహిళలు అన్నారు మాకు పెన్షన్ లేదంటున్నారు, పెన్షన్లు కూడా అందరికి ఇప్పిస్తాం. ఇప్పుడు పది సంవత్సరాల నుండి కొత్తగా ఈ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వలే. ఎన్నో కుటుంబాలు పెళ్ళిళ్ళనే కొత్త కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఇప్పుడు తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం మీకు. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎవరికైతే ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు, ఇప్పుడు పెన్షన్ రాని వాళ్ళకు పెన్షన్లు అన్నీ కూడా ఇప్పిస్తాం. మొదలు తెల్ల రేషన్ కార్డులు తీసుకోండి, ఎవరైనా అప్లై చేయని వాళ్ళు కూడా ఇంకా అప్లై చేసుకోండి ఇప్పుడు. సో తప్పకుండా అందరు కూడా కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
సార్, మన ఊరవతల స్కూల్ దగ్గర ఖాళీ ఉన్నది కదా సార్, వాళ్ళకు ఒక బోరు మోటారు కుండి సార్, ఇట్లా వాటర్ పట్టుకోవడానికి ఎక్కువ నీళ్ళ ప్రాబ్లం అవుతుంది
అంటే దేని కొరకు వాళ్ళు అంటే వాళ్ళు
అంటే అమృతపూరే. అంటే ఇక్కడ నుంచి వాటర్ వాళ్ళకి వస్తలేవు అటు.
కాలనీ ఓకే,
మినీ వాటర్ ట్యాంకు, ఒక బోరు అంతే కదమ్మా, బోరు మోటార్.
వాటర్ ట్యాంక్ అంటే ఏదైనా సింటెక్స్ లాంటిది పెట్టుకోవచ్చు, ఒక రెండు మూడు వేల లీటర్లు.
సార్
కానీ ఒక బోరు పైప్ లైన్ ఏదైతే అదైతే కంపల్సరీ చూద్దాం.
ఓకే సార్, ఓకేనా?
రైట్, Thank you, ధన్యవాదాలు.